నమస్కారం. ఈరోజు మనం ఓ చారిత్రాత్మక కోర్టు తీర్పు గురించి తెలుసుకోబోతున్నాం. ఇంతకీ విషయమేంటంటే, ప్రభుత్వం పేదవాళ్లకిచ్చిన భూమిని తర్వాత ఏదైనా అవసరం పడితే వాళ్లకు ఎలాంటి పరిహారం ఇవ్వకుండానే వెనక్కి తీసుకోగలదా? ఈ ఒక్క ప్రశ్న చుట్టూ తిరిగిన ఈ తీర్పు మన దేశంలో బలహీన వర్గాల భూమి హక్కులనే పూర్తిగా మార్చేసింది.
సరే, ఒక్కసారి ఆలోచిద్దాం. ప్రభుత్వం ఒక భూమి లేని కుటుంబానికి వాళ్ల బతుకు తెరువు కోసం కొంత భూమి ఇచ్చింది అనుకుందాం. కొన్నేళ్ల తర్వాత అదే ప్రభుత్వం వచ్చి ఇక్కడొక రోడ్డు వేస్తున్నాం, లేదంటే ఇంకో ప్రాజెక్టు కడుతున్నాం, సో మీరు భూమి ఖాళీ చేయండి, కానీ మీకు ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం ఇవ్వం అని చెప్పగలదా? అసల్లా చెప్పడం సాధ్యమేనా? చూడ్టానికి చిన్న ప్రశ్నలాగే అనిపించినా ఈ ఒక్క పాయింటే ఒక పెద్ద న్యాయ పోరాటానికి దారితీసింది.
అసలీ గొడవంతా ఎక్కడ మొదలైందో మనకు అర్థం కావాలంటే ముందు ప్రభుత్వం ఈ భూముల్ని ఎందుకు పంచిపెడుతుందో చూడాలి. ఇదేదో దానం కాదు. దీని వెనుక ఒక పెద్ద రాజ్యాంగపరమైన ఉద్దేశ్యం ఉంది.
సాధారణంగా ప్రభుత్వం భూమి లేని పేదలకు పట్టా ఇచ్చి భూమిని కేటాయిస్తూ ఉంటుంది, వాళ్ల జీవనోపాధి కోసమన్నమాట. ఇది ఎవరో జాలిపడి చేసే సహాయం కాదు. మన రాజ్యాంగం ప్రకారం ప్రజల మధ్య ఆర్థిక వ్యత్యాసాలు తగ్గించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. సో ఈ భూపంపిణీ అనేది ఆ బాధ్యతలో ఒక భాగం.
అయితే ఇక్కడే ఒక చిక్కుచిపడింది. ఈ పట్టాపత్రాలలో ఒక చిన్న కండిషన్ పెట్టారు. అదేంటంటే, భవిష్యత్తులో ఏదైనా ప్రభుత్వ అవసరం కోసం ఈ భూమి కావాల్సొస్తే గవర్నమెంట్ దాన్ని వెనక్కి తీసుకుంటుంది, కాని ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం చెల్లించదు. సరిగ్గా ఈ షరతే మొత్తం వివాదానికి కారణమైంది.
మరి పరిహారం ఇవ్వక్కర్లేదు అని ప్రభుత్వం ఎందుకు అంత గట్టిగా చెప్పింది? వాళ్ల వైపున్న లీగల్ పాయింట్స్ ఏంటో ఇప్పుడొకసారి చూద్దాం. ఇక్కడే అసలు వాదన మొదలైంది. ప్రభుత్వం ఏమంటోందంటే, మేము కండిషన్స్తోనే భూమి ఇచ్చాం, కాబట్టి ఆ కండిషన్స్ ప్రకారం వెనక్కి తీసుకునే హక్కు మాకుందని. కాని ప్రజలేమో ఇది మా రాజ్యాంగ హక్కు, కండిషన్స్ పేరు చెప్పి మా హక్కును లాక్కోలేరు అంటున్నారు. ఈ రెండూ వాదనల మధ్య జరిగిన ఘర్షణే కోర్టుదాకా వెళ్ళింది.
ప్రభుత్వ వాదన చాలా క్లియర్గా ఉంది. వాళ్లు ఏమన్నారంటే, ఈ భూమి మాది, మేము దాన్ని కొన్ని షరతులతో మీకు ఇచ్చాం. ఆ షరతులలో పరిహారం ఇవ్వం అని చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి మీకు పూర్తి ఓనర్షిప్ లేదు, కేవలం కొన్ని లిమిటెడ్ రైట్స్ మాత్రమే ఉన్నాయి. మా సొంత భూమిని మేము వెనక్కి తీసుకుంటున్నప్పుడు మేమే మళ్లీ దానికి డబ్బు ఎందుకు చెల్లించాలి అన్నది వాళ్ల వాదన.
ప్రభుత్వం వాదన అలా ఉంటే, ఇక ప్రజల వైపు నుంచి వచ్చిన కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఇంకా పవర్ఫుల్గా ఉంది. వాళ్ల ప్రాథమిక హక్కులను కాపాడుకోవడానికి వాళ్లు ఏం వాదించారో చూద్దాం.
ప్రజల వాదన పూర్తిగా వేరే కోణాన్ని చూపించింది. వాళ్ళన్నారు, ఈ భూమి మీరు మాకు ఇచ్చిన దానం కాదు, రాజ్యాంగం ప్రకారం మాకు దక్కాల్సిన హక్కు. భూమిని అమ్ముకోకూడదనే కండిషన్ పెట్టింది మమ్మల్ని మోసాల నుండి కాపాడటానికే తప్ప మా ఓనర్షిప్ను లాక్కోవడానికి కాదు. మా బతుకుదెరువైన ఈ భూమిని నష్టపరిహారం లేకుండా లాక్కుంటే అది మా జీవించే హక్కును ఉల్లంఘించడమే అవుతుంది అని వాళ్లు చాలా బలంగా వాదించారు.
ఈ వాదనకు ఒక ముఖ్యమైన లీగల్ ప్రిన్సిపుల్ బలాన్నిచ్చింది. అదే అసంవిధానమైన షరతుల సిద్ధాంతం. ఇది చాలా సింపుల్. ప్రభుత్వం ఒక మంచి పని చేస్తూ దానికి బదులుగా మన రాజ్యాంగ హక్కును వదులుకోమని అడగకూడదు. ఉదాహరణకు ప్రభుత్వం వచ్చి మీ పిల్లలకు స్కూల్లో సీటిస్తాం, కానీ మీరు ఓటు హక్కును వదులుకోవాలి అని షరతు పెట్టగలదా? అస్సలు పెట్టలేదు కదా. అలాగే భూమి ఇస్తున్నాం, కానీ పరిహారం పొందే హక్కును వదులుకోండి అని చెప్పడం కూడా చెల్లదు అని ప్రజల తరపున వాదించారు.
సో ఒకవైపు ప్రభుత్వ అధికారం, మరోవైపు పౌరుల ప్రాథమిక హక్కులు. ఈ రెండింటి మధ్య నలిగిన ఈ వివాదంలో కోర్టు చివరికి ఏం చెప్పింది? ఆ చారిత్రాత్మక తీర్పేంటో ఇప్పుడు చూద్దాం.
కోర్టు ప్రజల వాదనతో ఏకీభవించింది. కోర్టు ఏం చెప్పిందంటే, భూమి ఇవ్వడం అనేది ప్రభుత్వ బాధ్యత. అమ్మకంపై నిషేధం అనేది వాళ్లను కాపాడటానికే తప్ప వాళ్ల హక్కులను తీసేయటానికి కాదు అని. అన్నింటికన్నా ముఖ్యంగా పరిహారం లేదు అనే షరతు రాజ్యాంగ విరుద్ధం అని తేల్చి చెప్పింది. అందువల్ల ఆ భూమికి పూర్తి మార్కెట్ విలువ ప్రకారం నష్టపరిహారం చెల్లించి తీరాల్సిందని ఒక హిస్టారిక్ జడ్జ్మెంట్ ఇచ్చింది.
ఫైనల్గా కోర్టు చాలా క్లియర్ అండ్ పవర్ఫుల్ తీర్పిచ్చింది. భూమి పట్టా పత్రాల్లోని పరిహారం లేదు అనే క్లాజ్ అన్కాన్స్టిట్యూషనల్, అంటే రాజ్యాంగ విరుద్ధం.
ఈ తీర్పు కేవలమా కొందరి కేసు గురించే కాదు, మనందరి హక్కులకు సంబంధించింది. ఇది ప్రభుత్వానికి సామాన్య పౌరుడికి మధ్య ఉన్న పవర్ బ్యాలెన్స్ను ఎలా మార్చేసిందో ఇప్పుడు అర్థం చేసుకుందాం.
ఈ తీర్పుతో సీన్ మొత్తం రివర్స్ అయింది. తీర్పుకు ముందు భూమి పొందినవారు కేవలం ప్రభుత్వ దయమీద ఆధారపడినవాళ్లు. కాని తీర్పు తర్వాత వాళ్లు పూర్తి హక్కులున్న యజమానులుగా మారారు. నష్టపరిహారమనేది ప్రభుత్వమిచ్చే గిఫ్ట్ కాదు, అది ప్రజల హక్కు అని కోర్టు తేల్చి చెప్పింది. ఈ ఒక్క తీర్పు పవర్ బ్యాలెన్స్ను మార్చి పౌరుల హక్కుల వైపు మొగ్గు చూపింది.
ఇదంతా మనల్ని ఒక పెద్ద ప్రశ్నకు తీసుకొస్తుంది. అదేంటంటే, అభివృద్ధి, పబ్లిక్ ప్రాజెక్టులు అవసరమే, కాదనలేం. కాని ఆ అభివృద్ధి కోసం సమాజంలోని అత్యంత బలహీన వర్గాల వారి ప్రాథమిక హక్కులను బలిపెట్టవచ్చా? ఈ రెండింటి మధ్య సరైన బ్యాలెన్స్ను ఎలా సాధించాలి? ఇది ప్రాజెక్టులను ఆపడం గురించి కాదు, ఆ అభివృద్ధిలో అందరికీ న్యాయం జరిగేలా చూడటం గురించి. ఈ ప్రశ్నపై మనమందరం ఆలోచించాల్సిన అవసరముంది.